హాయ్ అండి, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు మొలకెత్తిన శనగలతో అట్టు వేసుకుందాము. శనగల అట్టు చాలా బాగుంటుంది, పెసరట్టు టేస్ట్తోనే ఉంటుంది, కానీ మనం శనగలతో తయారు చేసుకుంటాము. శనగలు ఎనిమిది గంటల పాటు నీళ్ళలో నానబెట్టి నీళ్ళన్నీ కూడా వంచేసి ఒక రోజు ఉంచేసాము అంటే ఇలా మొలకలు వచ్చేస్తాయి. వరలక్ష్మి వ్రతం రోజు తాంబూలంతో పాటు శనగలు కూడా ఇస్తారు కదండి. ఆ శనగలు నైట్ అంతా మనం అలానే ఉంచేసాము అంటే ఇలా మొలకలు వచ్చేస్తాయి. నెక్స్ట్ డే dosa చేసేసుకోవచ్చు. రెండు కప్పులు శనగలు తీసుకుంటే ఒక పావు కప్పు వరకు బియ్యంని తీసుకోవాలి. బియ్యము ఒక గంట రెండు గంటల పాటు నానబెట్టేసుకుంటే మనకి చక్కగా నలుగుతాయి. బియ్యంకి బదులుగా అటుకులు కూడా వేసుకోవచ్చు. అటుకులు లేదంటే బియ్య పిండి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లోకి గంట పాటు నానబెట్టిన పావు కప్పు బియ్యము, ఇంకా రెండు కప్పులు మొలకెత్తిన శనగలు, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఇంకా ఒక ఇంచు అల్లం ముక్క, ఒక టీ స్పూను జీలకర్ర, ఆరు పచ్చిమిరపకాయలు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ శనగలతో చేసే దోశకి అల్లము పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి కొన్ని నీళ్లు కూడా వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి, మరీ గట్టిగా కాకుండా అలానే మరీ పల్చగా కాకుండా ఉండాలి. పెసరట్టు వేసుకునేటప్పుడు పిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు dosa ప్యాన్ మీద కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని వేడి చేసుకోవాలి. ఫస్ట్ వేసే dosa మరీ పల్చగా కాకుండా కొంచెం దలసరిగా ఇంకా కొంచెం చిన్నదిగా చేసుకుంటే మనకి విడిపోకుండా అంటే ముక్కలు అవ్వకుండా వస్తుంది. నాన్ స్టిక్ పెనం అయితే ఫస్ట్ dosa కూడా పల్చగానే వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ ఐరన్ ప్యాన్ వాడుతున్నాను కాబట్టి ఇలా కొంచెం దలసరిగా వేశాను. నెక్స్ట్ dosa వేసేటప్పుడు ఇలా పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. dosa ఎప్పుడు కూడా వేసేటప్పుడు మినప dosa అయినా కానీ పెసరట్టు అయినా కానీ పెనం బాగా వేడిగా ఉంది అంటే మనకి స్ప్రెడ్ చేసుకోవడానికి వీలవ్వదు, మధ్య మధ్యలో విరిగిపోయినట్టుగా వస్తుంది. అందుకని పెనం ఎప్పుడు కూడా మీడియం హీట్ ఉండే విధంగా చూసుకోవాలి. దోశని ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్ తురుము, ఇంకా జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు నూనె కానీ నెయ్యి కానీ ఇలా అంచులు వెంట స్ప్రెడ్ చేసుకుంటే dosa కరకరలాడుతూ ఉంటుంది. ఇంకా కొంచెం నెయ్యి కూడా దోశకి మధ్యలో వేసుకుని కాల్చుకోవాలి. అప్పటికప్పుడు చేసిన వెన్న ఉంటే వెన్న కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవైపు కాలిన తర్వాత దోశని రెండో వైపుకి టర్న్ చేసుకుని మళ్ళీ కొంచెం నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి నూనె ఒక స్పూన్ వేసుకున్నా కానీ dosa బాగానే వస్తుంది, కానీ కొంచెం ఎక్కువ వేసుకున్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. అది మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది.
ఈ శనగల దోశలోకి అల్లం చట్నీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే Karuna's Kooking Channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching Karuna's Kooking Channel.